ప్రియులారా, దావీదు చూడండి యేసయ్యతోటి ఎంత చక్కగా మాట్లాడుతున్నాడో. ప్రభువా, నా ప్రాణము నీ వైపునకు ఎత్తుకొనుచున్నాను, నీ సేవకుని ప్రాణము సంతోషింపచేయము. ప్రభువా, నీవు దయాళుడువు, క్షమించుటకు సిద్ధ మనసు గలవాడువు, నీకు మొర్రపెట్టు వారందరి ఎడల కృపాతిశయములు గలవాడువు. అవును, మన యేసయ్య నమ్మదగినవాడు. క్షమించటానికి మన యేసయ్య సిద్ధ మనసు కలిగినవాడు. పాపములో ఉన్నవాడిని కూడా క్షమించటానికి మన యేసయ్య నమ్మదగినవాడు. పాపాన్ని క్షమించటానికి మన యేసయ్యకి ఒక్కడికే సాధ్యము, ఈ లోకములో ఎవ్వరికి సాధ్యము లేదు. పాపాన్ని క్షమించటానికి, హక్కును చేర్చుకోవటానికి, ఆదరించటానికి మన తండ్రి ఒక్కడే సమర్థుడు. దావీదుని జ్ఞాపకం చేసుకున్న దేవుడు ఆయన పాపాన్ని క్షమించి మళ్ళీ దావీదా నువ్వు నా హృదయానుసారుడు అని ఎలాగూ దేవుడు దావీదును హత్తుకున్నాడో, ఈరోజు నీ పాపాన్ని కూడా క్షమించి నిన్ను కూడా హత్తుకోవటానికి నీ దగ్గరకు వచ్చి ఉన్నాడు యేసయ్య. గమనానికి తెచ్చుకో.